హలో అండి అందరికీ, మరొక మంచి recipe తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాము. మనము బియ్యాన్ని బాగా కడిగి ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిపోవాలన్నమాట బియ్యము. ఎండిన బియ్యాన్ని మిల్లుకి పంపించి ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. ఆ దానిని ఈ విధంగా మనము వీడియోలో కనిపిస్తున్న విధంగా బాగా జల్లిపెట్టి పక్కన ఉంచుకోవాలి. ఒక గంట పాటుగా పెసరపప్పు పచ్చెనగపప్పుని కడిగి నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే నీళ్లు కూడా కాంచుకోవాలి. ఒక మిక్సీ జార్లో ధనియాలు, తెల్లగడ్డపాయలు, రుచికి తగినంతగా పచ్చిమిరపకాయలు అనమాట. అంటే కొంచెం స్పైసీగా కావాలంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు బరకగా మిక్సీ పట్టుకున్నాను. జల్లిపెట్టిన పిండిలో ఆ పేస్ట్ని అలాగే రుచికి సరిపడగా ఉప్పు, పెసరపప్పు, అలాగే పచ్చెనగపప్పును కూడా యాడ్ చేసుకొని ఆ కాంచిన నీళ్ళని మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ముందుగా కొద్దిగా కలిపి ఉప్పు చూసుకోవాలన్నమాట. ఉప్పు మనము ఒకవేళ తక్కువైతే వేసుకోవచ్చు, ఒకవేళ ఎక్కువగానైతే కొద్దిగా మనము పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని బాగా సాఫ్ట్గా పిండిని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. కలుపుకున్న పిండిని మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ నెయ్యిని బాగా కాంచి ఇందులో యాడ్ చేసుకోవాలి. లేదంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా మనము నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా నేనైతే రెండు చేతులతో బాగా మెత్తగా కలుపుకున్నాను. ఆ కలుపుకున్న పిండిని మనకి కావాల్సిన సైజులో బాల్స్ లాగా చేసుకోవాలి. ఒకవేళ చిన్నగా కావాలంటే కొద్దిగా ఆ బాల్ని మనం కొద్దిగా తగ్గించి చేసుకోవచ్చు. మనకి కొద్దిగా పెద్ద పప్పు చెక్కగా కావాలి అనుకుంటే కొంచెం మనం పెద్ద సైజులో బాల్ చేసుకోవచ్చు అనమాట. ఆ చేసుకున్న బాల్స్ని ఇలాగా పూరీ ప్రెస్సింగ్ ఉంటుంది కదా, దాంట్లో నేనైతే ఇలాగ చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల వల్ల మనకి ఆ పప్పు చెక్క అనేది ఈవెన్గా ఉంటుంది. మనం చేత్తో ఒత్తుకున్నట్లయితే అక్కడక్కడ కొద్దిగా మందంగా తయారవుతుంది అనమాట. ఇలాగా బాగా వేడైన నూనెలో పప్పు చెక్కలను వేసి మనము నూనె కొద్దిగా వేడైన తర్వాత మనము మంటని తగ్గించుకోవాలన్నమాట. ఎక్కువ మంట మీద పెట్టుకుంటే మనకి గుల్లలాగా రావు పప్పు చెక్కలు. తక్కువ మంట మీదే మనము ఈ పప్పు చెక్కల్ని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మనకి పప్పు చెక్కలు బాగా ఫ్రై అయ్యాయని అనుకుంటే మనకి ఆ నూనెలో వచ్చే బబుల్స్ అంతా కూడా స్టాప్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనం పప్పు చెక్కలు బాగా కాలినట్టని అర్థం చేసుకొని తీసేసుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ మాడకుండా అసలు కాలకుండా లేకుండా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలాగా అన్నిటిని కూడా ఇలా చేసేసుకున్నాను. పప్పు చెక్కలు అయితే చాలా అంటే చాలా చాలా గుల్లగా వచ్చాయి, చాలా బాగున్నాయి. మీకు కనుక నేను చేసిన విధానం నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ చేయండి. సంక్రాంతి కాబట్టి ముందు వీడియోలో కజ్జికాయల వీడియో కూడా పెట్టాను, చూడకపోతే వెళ్ళి చూసేయండి. Thank you for watching.